Chittoor జిల్లా పుంగనూరు నియోజకవర్గ పరిధిలో గత కొద్ది నెలలుగా ఏనుగులు సంచరిస్తూ స్థానికంగా ఉన్న పంటలపై తమ దాడుల వేటను కొనసాగిస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. సోమల మండలంలో గత ఇరవై రోజుల క్రితం పదహారు ఏనుగుల గుంపు సంచరించి ఒక రైతును తొక్కి చంపేసిన విషయం మనందరికీ తెలిసిందే. ఇప్పుడు సోమల మండలంలో పదకొండవ తేదీ ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదు సోమవారం ఉదయం ఒక ఒంటరి ఏనుగు సంచరిస్తూ స్థానికుల గుండెల్లో భయాందోళన గురి చేస్తుంది. సోమల మండలం బోనమంద సమీపంలో ఒంటరి ఏనుగు కొద్ది రోజులుగా సంచరిస్తున్నట్లు స్థానిక పల్లె ప్రజలు పేర్కొన్నారు. సోమవారం ఉదయం ఏనుగును గుర్తించిన స్థానికులు అటవీ శాఖ అధికారులకు సమాచారం ఇచ్చారు. కొద్ది రోజులుగా అది పంట పొలాలను నాశనం చేస్తున్నట్లు వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అటవీ శాఖ అధికారులు ఈ ఒంటరి ఏనుగును దూర ప్రాంతాలకు తరిమేసేందుకు ప్రత్యేక ప్రణాళిక రూపొందించాలని వారు కోరుతున్నారు. ఈ ఒంటరి ఏనుగు రాత్రి వేళల్లో పంటలపై దాడులు చేస్తూ తమకు కష్ట నష్టాలు పాలు చేస్తున్నట్లు వారు ఆవేదన చెందుతున్నారు.